నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని మండల పరిషత్తు కార్యాలయం ఆవరణలో పదిహేడవ రోజు అంగన్వాడీలు సమ్మె నిర్వహించారు. సమ్మె చేస్తూ చనిపోయిన అంగన్వాడీ టీచర్ వనమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు కార్యదర్శి వేగూరు వెంకయ్య మాట్లాడుతూ సమ్మె చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలను చర్చలకు పిలిచి ఏమీ రాయితీలు ఇవ్వకపోవడం పెద్ద బాధాకరమన్నారు. సమ్మె చేస్తూ అంగన్వాడీలు చనిపోతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఏమిటని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు అంగన్వాడీలు పదిహేడవ రోజుకి సమ్మెలోకి వచ్చాయి. మనం చూసాం, జగన్ ప్రభుత్వం సమ్మె ప్రారంభించినప్పటి నుంచి ప్రారంభం ప్రారంభించక ముందు సమ్మె నోటీస్ ఇచ్చాం. సమ్మె నోటీస్ ఎందుకు ఇచ్చాము? ఈ సమ్మెలోకి పోకముందు నాయకుల్ని పిలిపించి కొన్ని సమస్యలు పరిష్కారం చేస్తారు, జీతాలు పెంచుతారు, గ్రాడ్యుటీ ఇస్తారనే ఉద్దేశంతో మేము ముందుగా సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం ఎలాంటి చలనం లేదు. చలనం లేని కారణంగా ఈరోజు సమ్మెలోకి దిగాల్సి వచ్చింది. మేము పదిహేడు రోజులుగా సమ్మె చేస్తుంటే మంత్రివర్గం చర్చలు కని చెప్పి నా ఒకటికి నాలుగు సార్లు పిలిచి కనీసం ఎలాంటి రాయితీలు ఇవ్వకుండా ఈరోజు వాళ్ళు మీరు విధుల్లే చేరండి, మీకు జీతాలు పెంచమని చెప్పి నిక్కచ్చిగా చెప్తున్నారు. ఇదంత మంచిది కాదు. ఈరోజు పదకొండు వేల ఐదు వందల రూపాయలకి ఒక ఫ్యామిలీ నడవాలంటే ఈ చిన్న విషయం కాదు. ఈరోజు మంత్రులు కానీ, అధికారులు కానీ, సలహాదారులు కానీ లక్షల లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నారు. మేము అడిగింది ఏమడుగుతున్నాం? కనీస వేతనం అడుగుతున్నాం. అది కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వమన్నాం. అదేవిధంగా గ్రాడ్యుటీ ఐదు లక్షలు ఇవ్వమన్నాం. ఈరోజు మినీ మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లు చేయమన్నాం. ఇలాంటి రాయితీలను మేము అడుగుతుంటే కనీసం స్పందన లేకుండా మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది జగన్ గారి గవర్నమెంట్కి మంచిది కాదు. మేము మరొకసారి చెప్తున్నాం, నిన్న చూసాం మంత్రి మండలి మంత్రి మంత్రుల ఇళ్ళకి, ఎమ్మెల్యే ఇళ్ళకి మా అంగన్వాడీలు ఏ విధంగా ముట్టడి చేశారో చూశారు. ఇప్పటికే జగన్ గారికి తెలిసి ఉంటుంది. రేపు మళ్ళా మూడో తేదీ కలెక్టర్ ఆఫీసులో దిగ్బంధం చేయబోతున్నాం. అవసరమైతే మేము తాడేపల్లిలో ఉన్నటువంటి సీఎం గారి క్యాంప్ ఆఫీస్ని ముట్టడి చేసేదానికి మేము సిద్ధపడుతున్నాం. అందుకని మేము ఇప్పటికే.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.